Hi everyone, welcome to my channel. ఈ టాప్స్ అయితే నేను వచ్చేసి గోకుల్ ఫ్యాషన్స్లో అయితే తీసుకున్నాను. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది, వన్ ఫిఫ్టీ రూపీసే. నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ బ్లూ టాప్ మీద అయితే వైట్ కలర్ థ్రెడ్తో ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది. ఈ కాంబినేషన్లో ఈ టాప్ అయితే చాలా బాగుంది. ఇదైతే ఎల్లో కలర్ టాప్. దీని మీద అయితే ఎంబ్రాయిడింగ్తో పాటు చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. నాకైతే ఈ కాంబినేషన్ ఈ టాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వన్ ఫిఫ్టీకి ఇంత రీజనబుల్గా ఇంత మంచి టాప్ అయితే వస్తే చాలా బాగుంది. ఇదైతే రాణి పింక్ కలర్ టాప్. దీని మీద అయితే గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే వచ్చింది. ఈ కాంబినేషన్లో ఈ టాప్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఈ టాప్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. ఇదైతే మల్టీ కలర్ కాంబినేషన్లో టాప్ అయితే చాలా బాగుంది. సింపుల్ పార్టీ వేర్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ లేడీస్ వేరే కాదండి, జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి. జెంట్స్ వేర్లో కూడా క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే రీజనబుల్ ప్రైస్కి అయితే ఇది కొన్నాను. ఇదైతే థౌజండ్ రూపీస్కి అయితే కొన్నాను నేను. ఇంతే రీజనబుల్ ప్రైస్లో మీ అబ్బాయికి మీ అమ్మాయికి కూడా ఒకే చోట బట్టలు కొనాలంటే అడ్రస్ వచ్చేసి చీరాల్లోని మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో గోకుల్ ఫ్యాషన్స్లో అయితే ఉంటాయి. ఇంకెందుకంటే లేట్, మీకైతే కావాలంటే వెంటనే అయితే షాపింగ్ అయితే చేసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Okay, bye.